నెల్లూరు సిటీ 13వ డివిజన్ బాలాజీనగర్ పుట్ట స్టేట్ నందు పొంగూరు రమాదేవి ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ నారాయణకి అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఓటు వేస్తామని చెబుతుంటే చాలా సంతోషంగా ఉందని అన్నారు. అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటేనే అభివృద్ధి అని ప్రజలు స్వచ్ఛందంగా చెబుతున్నారని అన్నారు.
నారాయణ గారిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, రెండు తెలుగుదేశం సైకిల్ గుర్తు. మీకు ఫ్యూచర్ బాగుండాలంటే తప్పకుండా నారాయణ గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఒకటి ఎమ్మెల్యేగా, ఒకటి ఎంపీగా, రెండు ఇంటికి వెళ్ళి తెలుగుదేశం తరఫున ప్రచారం చేయటం జరుగుతోంది. సైకిల్ గుర్తుకే ఓటేయమని, తెలుగుదేశం పార్టీని గెలిపించమని, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారిని, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఓటేసి గెలిపించమని ప్రతి ఒక్కరిని కోరుతూ ఒక్కొక్క ఇంటికి వెళ్తూ ఉంటే స్పందన అనూహ్యం. అనూహ్యం అంటే వెళ్ళి మామూలుగా మనం ఏం చేస్తాము, ఒక ఇంటికి వెళ్తాము, మేము పలానా నుంచి పలానా నుంచి వచ్చాము. ఫస్ట్ ఎంటర్ అయిన వెంటనే జెండాలని గుర్తుల్ని చూసిన వెంటనే మేము ఏమీ మాట్లాడక ముందే వాళ్ళ వైపు నుంచే స్పందన వస్తుంది. మొదటిగా తప్పకుండా మేము సార్నే గెలిపించుకుంటాము, మా కోసం మేము గెలిపించుకుంటాము. సారు ఏదైతే 3 వాగ్దానాలు ఈసారి నారాయణ గారు గెలిచిన తర్వాత చేస్తామని చెప్పి 3 వాగ్దానాలు ఏవైతే చేశారో, ఇల్లు లేని వారందరికీ ఇల్లు ఇస్తాము అని చెప్పి ఏదైతే వాగ్దానం చేశారో దానికోసం మేము మా నారాయణ సార్ని గెలిపించుకుంటాము. అదేవిధంగా దోమలు లేని నగరాన్ని అందిస్తానని సార్ చెప్పున్నారు, దానికోసం మా కోసం మేము గెలిపించుకుంటాము. అదేవిధంగా ప్రతి ఇంటింటికి మంచి నీటి కొళాయి తప్పకుండా సంగం బ్యారేజ్ నుంచి మినరల్ వాటర్ సప్లై ఇస్తామని చెప్పున్నారు, దానికోసం మా కోసం మేము నారాయణ గారిని గెలిపించుకుంటాం. మా నెల్లూరు అభివృద్ధి కోసము మేము గెలిపించుకుంటాము, మీరు అడగనవసరమే లేదు. తప్పకుండా ఈసారి నారాయణ సార్ని మేము గెలిపిస్తాము, మేము గెలిపించుకుంటాము, మా నెల్లూరుని అభివృద్ధి చేసుకుంటామని ప్రతి ఒక్కళ్ళు ఘంటాపదంగా చెప్పి వారి యొక్క విశ్వాసాన్ని మాకు చిరునవ్వు ద్వారా, మేము ఎంటర్ అయిన వెంటనే చిరునవ్వు ద్వారా వారి విశ్వాసాన్ని, వాళ్ళ అష్యూరెన్స్ని తెలియచేసి వారే ముందు చెప్పి పంపిస్తున్నారు. సార్ చెప్పిన మాట మాకు తప్పకుండా చేస్తారు అనే నమ్మకం ఉంది. ఎందుకంటే పోయినసారి ఏ రకంగా పనులు చేశారో, అభివృద్ధి ఏ విధంగా నెల్లూరుకి అభివృద్ధి ఏంటో చూపించారు. నారాయణ గారు అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ గారు. కాబట్టి మేము మా నారాయణ సార్ని మా నెల్లూరు అభివృద్ధి చెందించుకోవటం కోసం మేము గెలిపించుకుంటామని ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు. వారి యొక్క విశ్వాసానికి నా అభినందనలు, నా కృతజ్ఞతాభివందనాలు. మరియు దీనికోసం ప్రతి ఒక్కళ్ళు ఏవైతే తెలుగుదేశంలో పథకాలు ఉన్నాయో, ఏవైతే చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తామని చెప్తున్నారో, అంటే పెన్షన్ 3000 నుంచి 4000 చేయటం అయిన ఉండొచ్చు, లేకపోతే బీసీ వాళ్ళకి పెన్షన్లు 50 సంవత్సరాలు దాటిన వెంటనే వాళ్ళకి పెన్షన్లకి అర్హులుగా ప్రకటించడం అయితే అయి ఉండొచ్చు, లేకుంటే మహిళలకి ప్రత్యేకించి తల్లికి వందనం పేరుతో ఎవరికైతే ఇప్పటి వరకు ఏదైతే ఇంట్లో ఒక్క బిడ్డకు మాత్రమే చదువుకోవటానికి అవకాశం కల్పిస్తున్నారో 15,000, అలా కాకుండా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది బిడ్డలకి 15,000 లెక్కన ఒకళ్ళున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా చెప్పిన పథకం అయి ఉండొచ్చు. లేకపోతే మహిళలు ఎక్కడైనా కూడాను నెల్లూరులో కనుక ఆర్టీసీ బస్సు సౌకర్యము ఉచితంగా ప్రయాణం చేయొచ్చు అని చెప్పిన పథకం అయితే కాయుండొచ్చు. ప్రతి మహిళకి, అర్హులైన ప్రతి మహిళకి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇస్తామన్న పథకం కానీ ఉండొచ్చు. లేకపోతే ప్రతి విషయము, ప్రతి పథకము ప్రతి ఒక్కళ్ళకి అందచేసేటట్టుగా చేసి వారికి ఈ విధమైన పథకం ఉంది అని చెప్పి జనంలో ప్రతి ఒక్కళ్ళలోకి తీసుకొని వెళ్ళి వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పి వారి యొక్క శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్న మా కార్యకర్తలు అందరికీ నా ప్రత్యేకమైన అభినందనలు.